GO.NO.29 రద్దు చేయాలి అంటూ PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్క గణేష్ డిమాండ్. తెలంగాణ యూనివర్సిటీ గ్రంథాలయం ముందు PDSU ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని గ్రూప్ 1 నియామకాల భర్తీలో SC, ST, BC, Muslim minority వర్గాల అభ్యర్థుల ఉద్యోగ అవకాశాలను దెబ్బతీసే జీవో నెంబర్ 29ని రద్దు చేయాలని, జీవో నెంబర్ 55ను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ యూనివర్సిటీ గ్రంథాలయం ముందు ప్రగతిశీల విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలుపడం జరిగింది. ఈ సందర్భంగా PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్క గణేష్ మాట్లాడుతూ తక్షణమే జీవో నంబర్ 29ని రద్దు చేయాలని, ఎస్సీ సెయింట్ బీసీ మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం జరగకుండా జీవో 55 పునరుద్ధరించి ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజకీయ భేషజాలాలకు పోకుండా గ్రూప్ 1 అభ్యర్థుల సందేహాలను నివృత్తి చేయడానికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థులతో చర్చలు జరపాలని కోరారు. రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్స్ అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తే భారీ మూల్యం చెల్లించుకుంటారన్నారు. రాష్ట్రంలోని SC, ST, BC, Muslim minority వర్గాల ఉద్యోగ అవకాశాలను దెబ్బతీయాలని చూస్తే రేవంత్ రెడ్డి సర్కార్ తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 29ని రద్దు చేసిన తర్వాతనే గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ అనుసరించినటువంటి విధానాలని అనుసరిస్తూ దుందుడుకు స్వభావంతో పోవడానికి పోతే తగిన గుణపాఠం తప్పదు అన్నారు. లేకపోతే రాష్ట్రవ్యాప్తంగా అన్ని విద్యార్థి, గ్రూప్ 1 ఇతర నిరుద్యోగ అభ్యర్థులతో కలిసి పెద్ద ఎత్తున సంఘటితంగా ఉద్యమిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాయిబాబా, రమేష్, రాజు, గ్రూప్స్ అభ్యర్థులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్ 1 ఎగ్జామ్ గ్రూప్ 1 పరీక్షకు సంబంధించిన జీవో నంబర్ 29ని రద్దు చేయాలని, అదేవిధంగా జీవో నంబర్ 55ని పునరుద్ధరించాలని PDSU విద్యార్థి సంఘంగా ఈరోజు telanganauniversity గ్రంథాలయం ముందు విద్యార్థులతో నిరసన తెలపడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన విద్యార్థులకు, నిరుద్యోగులకు నష్టం జరిగే విధంగా, వాళ్ళ ఉద్యోగాలకు నష్టం జరిగే విధంగా ఈ జీవో నంబర్ 29 ఉండడం జరిగింది. దీన్ని మొత్తం రద్దు చేసి జీవో నంబర్ 55ని పునరుద్ధరించాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఖచ్చితంగా మీరు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్ సంబంధించిన ఫలితాలను జీవో నంబర్ 29ని రద్దు చేసిన తర్వాతనే విడుదల చేయాల్సిందిగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము.